నమస్తే, welcome to our channel. Jagan అత్యంత సన్నిహితుడు, వైసీపీ కీలక నేత vijay sai reddy రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. అదేవిధంగా రాజకీయాలకు కూడా దూరంగా ఉంటానని స్పష్టం చేశారు. మరి గత అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు ఆయన చేసిన ఒక ట్వీట్ అయితే ఆసక్తికరంగా ఉంది. మరి దీని గురించి పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకన్ రావు గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ సార్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు Vijayasai Reddy end of T D P in Rajya Sabha అయిపోయింది, end of T D P in Telangana అయిపోయింది, ఇంకా ఈ ఎన్నికలు వస్తే end of T D P in Andhra Pradesh అయిపోతుంది అంటూ ట్వీట్ చేశారు సార్.
నమస్తే అమ్మా.
కానీ మనం చూసాము ఘన విజయంగా విజయ దుందు మోగించి మరీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించింది కూటమి ప్రభుత్వం, అధికారంలోకి వచ్చింది. మరి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన vijay sai reddy కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే రాజకీయ లైఫ్కి ఎండ్ పలకడానికి కారణం ఏమంటారు? అసలు ఏంటి సార్?
అది ఒక రాజకీయ పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఈరోజు రాజకీయ పార్టీలకు సిద్ధాంతాలు లేని మాట వాస్తవమే. సిద్ధాంతాల మీద ఉన్నటువంటి పార్టీ ఇప్పటికీ మనుగడ సాగిస్తూనే ఉన్నాయి. వాళ్ళకి ప్రాతినిధ్యం ఉందా లేదా శాసనసభలోను లోక్సభలోనూ ప్రాతినిధ్యం ఉందా లేదా అనే దానికంటే కూడా పోరాటం ద్వారానో ప్రజా సమస్యల గురించి వాళ్ళు గొంతు ఎత్తినందువల్ల వాళ్ళకు ఒక ఉనికి అనేది ఉంది. ఉదాహరణకి కమ్యూనిస్ట్ పార్టీలు ఈ రోజుకి వాళ్ళ ప్రాధాన్యత తగ్గినా వాళ్ళ యొక్క కోటలు బీటలు వారుతున్నా ఇంకా వాళ్ళు అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నారు. వాళ్ళ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు ఇంకా అట్లానే కొనసాగుతూనే ఉన్నారు. తరువాత ప్రాంతీయ పార్టీల విషయాలకు వచ్చేతలకి తమిళనాడులో అన్నా డిఎంకే కావచ్చు, డిఎంకే కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కావచ్చు, వీళ్ళు ఉద్భ ఇప్పుడు నలభై ఒక్క సంవత్సరాలు పూర్తయిపోయింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత. ఇప్పుడుతోటి నలభై రెండో సంవత్సరం కూడా పూర్తయిపోయింది. రేపు మార్చి ఇరవై తొమ్మిదికి నలభై మూడో సంవత్సరం పూర్తవుతుంది. మరి ఈ విధంగా చూసుకుంటా ఉంటే పడి లేచిన కెరటం తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు పదిసార్లు ఎన్నికలకు వెళ్ళింది తెలుగుదేశం పార్టీ, ఆరు పర్యాయాలు గెలిచింది, నాలుగు సార్లు ఓడిపోయింది. అయినా సరే ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న కారణం ఏంటంటే ఒక పార్టీ అనేది ప్రజల కోసమే పుట్టిన పార్టీ, ప్రజా సమస్యల గురించి పోరాడిన పార్టీ, ప్రజల్లో చైతన్యాన్ని కలిగించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇంకా ప్రజా సమస్యల గురించి ఇప్పుడున్న నాయకులు కూడా పోరాడారు కాబట్టి ప్రజలు నమ్మకాన్ని నిలబెట్టారు కాబట్టి ప్రజలు కూడా వాళ్ళ పార్టీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ చిన్న చిన్న పొరపాట్లు జరిగితే శిక్షించారు, అలాగే తిరిగి అధికారంలోకి తీసుకొచ్చారు. కొన్ని అసత్య ప్రచారాలను నమ్మి రెండు పర్యాయాలు కూడా ఓడిపోవడం కూడా జరిగింది. సరే, మిగిలిన రెండు స్వయం కృతాపరాధం. మరి ఈ పరిస్థితుల్లో ఈ పార్టీ ఒక్కసారి ఓడిపోయిన తర్వాత ఈరోజు అది కనుమరుగయ్యే పరిస్థితి కనపడుతూ ఉంది. vijay sai reddy గారు చెప్పాడు రాజ్యసభలో లేదు అని చెప్పని, ఆరు నెలలు తిరగతలిగి ప్రాతినిధ్యం వచ్చింది. ఈరోజు రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం ఉంది.
ఇప్పుడు నీకు పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. కానీ ఈరోజు మీరు నలుగురు దాంట్లోంచి నీతో పాటు నలుగురు తప్పుకున్నారు, ఏడుగురు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మీ ప్రాతినిధ్యత మొత్తం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతూ ఉంటుంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. మరి ఈ పరిస్థితుల్లో నీవు అన్నమాట నీకే వస్తూ ఉంది. తెలంగాణ గురించి మాట్లాడావు, తెలంగాణలో రేపు పొద్దున ఏం జరుగుతుందో నువ్వు చెప్పలేవు. నువ్వు అసలు పోటీయే చేయలేదు రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు నువ్వు పోటీయే చేయలేదు. రెండు వేల పద్దెనిమిది తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది, ఇద్దరు శాసనసభ్యుల్ని గెలిపించుకుంది. రెండు వేల ఇరవై మూడు నాటికి పోటీ చేయలేదు. రేపు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పోటీకి సిద్ధంగా ఉంది. ఆ విధంగా ప్రణాళిక రచించుకుంటా ఉంది. నువ్వు ఎప్పుడు నీ పార్టీని మూసేసుకుందామని చెప్పి నీ నాయకుడు ప్రయత్నిస్తూ ఉన్నాడు. దానికి అనుబంధంగానే ఈరోజు నువ్వు నిన్నేమో పార్టీకి దూరంగా ఉన్నావు, ఈరోజేమో రాజ్యసభకు కూడా నువ్వు వదులుకున్నావు. అంటే నువ్వు అన్నది నీకే జూన్ నాలుగు అని చెప్పి నువ్వు చెప్పావు. జూన్ నాలుగులో మీరు పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారు, నూట యాభై ఒక్క స్థానానికి. ముఖ్యంగా దానికి చెప్పుకోవటానికి వస్తే అమరావతి ప్రాంతం మహిళామ తల్లులు కావచ్చు, రైతు బిడ్డలు కావచ్చు, ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ముప్పై మూడు వేల ఐదు వందల నలభై మూడు ఎకరాలు రాజధాని కోసం త్యాగం చేస్తే వాళ్ళని అవమానించారు, వాళ్ళ మీద దాడులు చేశారు, వాళ్ళ మీద అక్రమంగా అభియోగాలు మోపారు. ఇప్పటికీ న్యాయస్థానాల చుట్టూ తిప్పుతున్నారు. చాలా దారుణంగా ప్రవర్తించారు, వాళ్ళని కించపరుస్తూ మాట్లాడారు, వాళ్ళ వ్యక్తిత్వ హననం కూడా చేసావు, నువ్వు కూడా చేసావు. మరి ఈరోజు నూట యాభై ఒకటిలో అమరావతి అనేది ఐదు అక్షరాలు, అంటే ఐదు, ఆ ఐదుని వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అమరావతిని గుర్తించారు కాబట్టి ఆ ఐదుని తీసుకెళ్ళి మీకు పదకొండు మాత్రమే మిగిల్చారు. అది కూడా తెలుసుకోలేని అజ్ఞానులు మీరు. నువ్వు ఆ రోజు పెట్టినటువంటి ట్వీటుకు సంబంధించి ఈరోజు నువ్వు ఆ పార్టీ నుంచి వైదొలిగిన దాన్ని దృష్టిలో పెట్టుకుంటా ఉంటే నీ పార్టీ ఎంత బలమైందో, రాజకీయంగా మీరు ఏ విధంగా అడుగులు వేస్తున్నారో, మీ పార్టీకి ఒక సిద్ధాంతం అనేది లేకుండా భావోద్వేగాలతో వచ్చిన పార్టీ కాబట్టి మీరు ఆ విధంగా నేను గెలిపోతా ఉన్నారు. మీ నాయకుడికి రాజకీయం తెలియదు, మీకు రాజకీయం తెలియదు, మీకల్లా దోచుకోవడం దాచుకోవడం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకోవడం తప్ప ఆ దోచుకున్న సొమ్ముని నల్లధనాన్ని తెల్లధనంగా ఎలా చేయొచ్చో నువ్వు వాళ్ళకు ఉపయోగపడ్డావు. ఈరోజు నీ పరిస్థితి అర్థమైపోయింది. న్యాయస్థానాలు నిన్ను పిలుస్తున్నాయి, నీ అధినాయకుడిని పిలుస్తున్నాయి. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా నిన్ను రారా రమ్మంటా ఉంది. ఒక్కొక్క అంశాలన్నీ ఇప్పుడు నీ పేర్లు దాంట్లో పెట్టుకుంటా వస్తూ ఉన్నారు. ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఒకటి రెండు నెలల్లో నీకు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో నీ కారాగవాసం తప్పదనేది సుస్పష్టంగా నీకు అర్థమైపోయిన తర్వాతే ఈరోజు నువ్వు ఈ పని చేసావని అయితే మేము భావిస్తున్నాం. ఇక నువ్వు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీని ఎవ్వరు వచ్చినా కూడా ఏమీ చేయలేరు. ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, రాజకీయం చేస్తుంది, కింద మీద పడి ప్రభుత్వాలకు వస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఎన్నికిపోయినా కూడా మళ్ళీ ప్రభుత్వానికి వచ్చే ఛాన్సు ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉంది. మీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అసలు ఎక్కడా పోటీ చేయడానికి ఒక్కళ్ళు ఉండరు. అసలు ఈ లోపు మీరు పార్టీని మూసేయకపోతే కదా.
Okay sir. Sir, ఈ రాజీనామా చేసిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు సార్. ప్రస్తుత పరిస్థితుల్లో నేను అబద్ధాలు చెప్పలేను, అందుకే రాజకీయాల నుంచి
ఒకే ఒక్క మాట అడుగుతాను దాని గురించి, నువ్వు అబద్ధాలు చెప్పవు. పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది, కేవీ రావు గారిని తిరుమల వెంకన్న సన్నిధికి వచ్చేసి ప్రమాణం చేయమని చెప్పావు కదా. పింకు నేను మాట్లాడేది అంతకుముందు ఒక మాట అంటే వీళ్ళు ప్రశ్నిస్తే నాకు గుర్తులేదు, నేను అనలేదు అని అన్నాడు కదా. ఇప్పుడు ఇదే పింక్ డైమండ్ గురించి నువ్వు మాట్లాడావు కదా, పింక్ డైమండ్ గురించి, మరి అది కూడా నువ్వు అబద్ధం ఆడలేదని అంటున్నావు కదా, మరి ఆ మాట నువ్వు అన్నావా లేదా? ఈరోజు నీ నోరు తెరిస్తే ఇప్పటి వరకు నువ్వు చెప్పిన నిజాలేంటి? ఐదు సంవత్సరాలు నువ్వు మాట్లాడిన నిజాలేంటి? ఒక్క నిజం చెప్పు. అంతకుముందు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, నువ్వు మాట్లాడిన దాంట్లో ఒక్కటి నిజం చెప్పు. విజయసాయి రెడ్డి అని నేను అనే పదం తప్ప నువ్వు మాట్లాడిన దాంట్లో ఒక్క నిజాన్ని చూపించు. అబద్ధమే పరమావిధిగా మీరు మీ పార్టీ వాళ్ళు కొనసాగించారు కాబట్టే, ప్రజలు దాన్ని గుర్తించారు కాబట్టే ఒక్కసారి నమ్మారు మిమ్మల్ని, ఒక్కసారి నమ్మారు. ఏదో చేస్తారంటే నమ్మారు. ఇంతకంటే భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని చెప్పి మీరు నమ్మించారు కాబట్టి వాళ్ళు నమ్మారు. యాభై సంవత్సరాలు మిమ్మల్ని మర్చిపోని విధంగా మీరు పరిపాలన చేశారు. యాభై సంవత్సరాలు మీ పేరు చేస్తే ఉలిక్కి పడతారు ప్రజలు. కాబట్టి మీరు కానీ మీ పార్టీ సభ్యులు కానీ మీ పార్టీ కానీ మనుగడ ఆంధ్ర రాష్ట్రంలో చేస్తుంది అనే మాట మాత్రం మీరు మర్చిపోండి. దాని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అతను ఎప్పుడూ నిజం చెప్పడు కాబట్టి అతని గురించి ఈరోజు ఆ పార్టీకి అతను ఉన్నా పెద్ద ఉపయోగం లేదు. అతను ఏందంటే దొంగ లెక్కలు రాసి నల్లధనాన్ని తెల్లధనం ఎలా చేయొచ్చు, ఏ ఏ కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయొచ్చు, తద్వారా దాన్ని ప్రజలందరికి ముందు చూపించేసి ధనవంతుడిగా చూపించే కార్యక్రమంలో దోచుకున్న ధనాన్ని ఆ విధంగా పెట్టుబడులు పెట్టేలాగా డొల్ల కంపెనీలను తీసుకొచ్చేసి చేసే విధానంలో సిద్ధాస్తుడు కాబట్టి ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధం లేకపోయినా నీకు రాజ్యసభ ఇవ్వటం కూడా జరిగింది. నువ్వు ఏ రోజు ప్రజాక్షేత్రంలో మొన్న తప్ప ఎప్పుడు ప్రజాక్షేత్రంలో నువ్వు నిలబడలేదు కదా. రెండో స్థానంలో ఉన్న నువ్వు ఆ పార్టీలో దేనికోసం నిన్ను అట్టిపెట్టుకున్నారు? దేనికోసం ఇన్నాళ్ళు నిన్ను బరాయించారు వాళ్ళు? ఒకే ఒక్క కారణం, నువ్వు బయటికి వెళ్తే వాళ్ళ లోగుట్లన్నీ నీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఎక్కడ చెబుతావు అన్న భయం కొద్దీ వాళ్ళు నిన్ను అట్టిపెట్టారు. నువ్వు కూడా బయటికి వెళ్తే వివేకానంద రెడ్డి గారికి ఏం జరిగిందో నీకు తెలుసు కాబట్టి, ఎదురు తిరిగి మాట్లాడితే ఏం జరిగిందో నీకు తెలుసు కాబట్టి ఇప్పుడు దాకా నువ్వు అక్కడ ఉన్నావని చెప్పైతే భావిస్తున్నాను. ఈరోజు కూడా ఏం చెప్పాడు అతను? ఎక్కడా కూడా నేను ఇంకా దానికి వీరవిధేయుణ్ణి, నన్ను మోడీ గారు అమిత్ షా గారు తొమ్మిది సంవత్సరాలు కాపాడారు అని చెప్పని మాట్లాడుతున్నాడు కదా. అంటే దాని అర్థం ఏంటి? పరమార్థం ఏంటి? రెండోది, చంద్రబాబు నాయుడు గారితో నాకు కుటుంబపరమైన విభేదాలు లేవు, రాజకీయ విభేదాలే అని అన్నావు. రాజకీయ విభేదాలు ఉన్న వాళ్ళు ఎవరైనా అన్నం తినేవాళ్ళు అలాంటి మాటలు మాట్లాడతారా? ఈరోజు నువ్వు చేసిన ఘోరాలకి నేరాలకి విశాఖపట్నం వేదికగా నువ్వు చేసినటువంటి భూదందాలకు కావచ్చు, అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు కావచ్చు, మహానుభావుడు ఎప్పుడూ పరులు కూడా చేయెత్తి నమస్కరించే అశోక్ గజపతిరాజు గారిని నువ్వు కించపరిచిన విధానం కావచ్చు, నూట ఆరు గుళ్ళు మీద ఆయన ట్రస్టీగా ఉంటే దాన్ని స్వాధీనం చేసుకోవడానికి, దాని పేరు మీద ఉన్నటువంటి మానస ట్రస్ట్ పేరు మీద ఉన్నటువంటి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు దోచుకోవడానికి మీరు పన్నిన కుట్రలన్నీ న్యాయస్థానం ఆ దేవుడు కాపాడాడు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే విశాఖపట్నంలో చేసిన దందాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తానే ఉన్నాయి కదా. నీ కుమార్తె అక్రమంగా కట్టినటువంటి కట్టడాన్ని కూల్చివేయడం కూడా జరిగింది కదా. కేవీ రావు విషయంలో బయటకు వచ్చింది కదా. గుట్టు చప్పుడు కాకుండా మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్పచెప్పడం కూడా జరిగింది కదా. నువ్వు ఆ రోజు చెప్పే నిన్న ఈ రోజు కూడా ఏం చెబుతున్నావు నువ్వు? నాకు తెలియదు, నేను ఆయనతో ఎప్పుడు కలుసుకోలేదు, ఈ విధంగానే మాట్లాడుతూనే ఉన్నావు కదా నువ్వు. కాబట్టి ఇవన్నీ రేపు పొద్దున మీకు అందరికి అలవాటు అయిపోయినాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరన్నా వస్తే, వాళ్ళతో పాటు పనిచేసిన అధికారులను తీసుకొని వస్తే అభియోగాలకు సంబంధించి వాళ్ళు విచారించే సమయంలో ఏం చెబుతున్నారు? నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. మీరందరూ ఒకే బాణి అనేది అర్థమైపోతూ ఉంది. కాబట్టి విజయసాయిరెడ్డి చెప్పేది ఏది నిజమైతే కాదు. అతన్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. అతను ఈరోజు పశ్చాత్తాపడ్డారని మనం అనుకోవాల్సిన అవసరమే లేదు. చేసిన పనులకి, దుర్మార్గాలకి, దోపిడీలకి, దొంగతనాలకి అతని ద్వారానే, అతని ప్రమేయంతో జరిగినాయి కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అతను కఠినంగా శిక్షించాలని, న్యాయస్థానాలు కూడా అదే క్రమంలో ముందుకెళ్తున్నాయి కాబట్టి వీలైనంత త్వరలోనే అతని కారాగారవాసం ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను.
మరి ఆయన ఎటువంటి అక్రమాలకు పాల్పడ్డాడో వాటి అన్నిటికీ అయితే ఆయనకి శిక్ష పడుతుందని చెప్పి, అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైసీపీయే కనుమరుగవుతుందని సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.